10కి 3 కట్టలు వస్తాయి. 10కి 10 సేమ్ ఇక అన్నీ ఉన్నాయి. అవి ఇది బచ్చల కూర. ఇది కేజీ 35 రూపీస్కి ఇస్తున్నారు. బ్యాగుల వైజ్ ఇస్తారు. స్పెషల్ ఉంటాయి, అప్పుడప్పుడు వస్తాయి సీజనల్లో, వింటర్ సీజన్లోనే దొరుకుతుంది బచ్చల కూర. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో 100 నిమ్మకాయలు 150 రూపీస్కి ఇస్తున్నారు. ఇవైతే 200కి ఇస్తున్నారు 100 నిమ్మకాయలు. ఇవి 250కి ఇస్తున్నారు. క్వాలిటీ కూడా చూడవచ్చు మీరు, సైజు ఫరక్ ఉంటుంది, పెద్ద సైజు ఇవి 250కి 100. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VenkatUday YouTube channel. ఈరోజు మనం గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఉన్నాం. ఎర్లీ మార్నింగ్ మార్కెట్ ఎలా నడుస్తుంది మండే చూడొచ్చు మీరు. కొంచెం క్రౌడీగానే ఉంది, చలి కూడా విపరీతంగా ఉంది. ఇప్పుడే సన్ స్టార్ట్ అయింది. చూడొచ్చు మార్కెట్ ఎలా నడుస్తుంది ఈరోజు, రేట్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. Subscribe చేసుకున్న వాళ్ళు Subscribe చేసుకోండి. Thanks for watching I VenkatUday YouTube channel. ఇవైతే కరివేపాకు 80 రూపీస్ కేజీ ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. ఇవి
పాలకూర 10 రూపాయలు,
10 రూపాయలు కట్ట ఒకటి. ఇది మెంతం 20 రూపాయలు కట్ట.
మెంతం 20 రూపాయలు,
ఇది కొత్తిమీర 20.
కొత్తిమీర 20,
పాలకూర రెండు సేమనా? ఇది కూడా 10ఏనా? అది చెప్పు. పుదీనా
పుదీనా 5 రూపాయలు,
పుదీనా 5 రూపాయలకు ఒక కట్ట ఇస్తున్నారు. ఇవైతే 10 రూపీస్ కదా, 10 రూపీస్. ఇది గోంగూర చెప్పాలి,
గోంగూర 5 రూపాయలు,
గోంగూర 5 రూపీస్కి ఒక కట్ట ఇస్తున్నారు.
కరివేపాకు 80 రూపీస్ కేజీ.
కరివేపాకు 80. ఎంట్రన్స్లో ఉంటుంది ఇది షాపు, గుడిమల్కాపూర్ హోల్సేల్లో ఎంట్రన్స్లో ఉంటుంది షాపు. చూడొచ్చు మీరు, ఇదే ఎంట్రన్స్. ఫస్ట్ షాప్ అన్నోళ్ళది. అన్ని రకాల ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా అన్ని ఫ్రెష్గా దొరుకుతాయి. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఎంట్రన్స్లో ఉంటుంది. ఇవి కట్ట 400 రూపాయలకి ఇస్తున్నారు. ఒక కట్ట 400 రూపీస్. రూపాయలు చూడొచ్చు మీరు, చాలా పెద్దగా ఉంటుంది కట్ట. ఇవి 35 రూపీస్ కేజీ ఇస్తున్నారు. ఇది 35, ఇది 33కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. సేమే 33, 33. ఇది కావచ్చు. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. ఇది 33, ఇది 35కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. బల్క్లో ఇస్తారు, బ్యాగ్ వైజ్ తీసుకోవాలి. చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉందో. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఆనియన్ సెక్షన్లో ఉన్నాం మనం. ఈ ఆనియన్ సెక్షన్లో చూడొచ్చు మీరు క్రౌడ్ ఎలా ఉన్నారు మొత్తం. ఇదంతా హోల్సేల్ మార్కెట్లో ఆనియన్ సెక్షన్ ఇది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు.
మార్కెట్ ఎలా నడుస్తుందో కూడా చూడొచ్చు. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్ ఇది. హోల్సేల్ రేట్స్ ఉంటాయి. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో 20 రూపీస్ ఇస్తున్నారు పచ్చిమిర్చి కేజీ. మాల్ ఎలా వస్తుంది, ఎలా నడుస్తుంది మార్కెట్ కూడా చూడొచ్చు మీరు. బ్యాగుల వైజ్ జోకి తీసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ 4 o'clock start అవుతుంది మార్కెట్. 20 రూపీస్ ఈరోజు పచ్చిమిర్చి రేటు. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో కేజీ 20కి ఇస్తున్నారు ఆలు. చూడొచ్చు క్వాలిటీ కూడా మీరు. 20 రూపీస్ కేజీ. ఇది 20 రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ రేట్ చూస్తున్నాం మనం ఈరోజు. ఆకుకూరల రేట్లు, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు రేట్స్. 10 రూపీస్ కట్టేస్తున్నారు ఇవి. చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉంటుందో మాల్. కొత్తిమీర, పుదీనా చూడొచ్చు. ఇది కూడా 10 రూపీస్కి ఒక కట్టిస్తున్నారు ఈరోజు. 150కి ఒక సెట్ కట్టేస్తున్నారు. ఇదంతా సెట్ హోల్సేల్ మార్కెట్లో. ఆలు సెక్షన్ ఇది. ఆలు, అక్కడైతే ఆనియన్స్ ఇవన్నీ ఉంటాయి. హోల్సేల్ మార్కెట్ ఇది. హోల్సేల్ రేట్లో ఇస్తారు. ఎల్లిగడ్డ అయితే ఇక్కడ 350 నడుస్తుంది. క్వాలిటీ వైజ్ ఉంటుంది రేటు. చూడొచ్చు మీరు హోల్సేల్ మార్కెట్లో. 60 రూపీస్ అల్లం. 55, 55 రూపీస్. ఆలు అన్న 27 రూపాయలకి ఇస్తున్నారు ఇది కేజీ. ఇది తగ్గింది. ఇది 28. లోకల్ ఆలుగడ్డ అది 20 రూపాయలు హోల్సేల్ మార్కెట్లో.
प्याज है 40 रुपये रेट इसका, 45 45 बोल के 40 तक आता आराम से। ये वाला देखिए, ये वाला भी देखिए 38 तक आता फाइनल। ये वाला 35 तक डालता हूँ। ये वाला बहुत अच्छा है, इजी है। इसमें खाली बस थोड़ा पत्ती का फ़र्क है था। मीडियम साइज़ है, घर को चल जाता आराम से। छोटा साइज़ है वाइट में ये। ये वाला बहुत अच्छा वाला प्याज होता, स्ट्रेंथ अच्छा बनता है इससे, स्टेमिना बहुत अच्छा है इसका।
ఆనియన్ సెక్షన్లో ఉన్నాం హోల్సేల్ మార్కెట్లో. చూడొచ్చు మీరు.
ये 50 रुपीज़ का है।
50 rupees KG.
हाँ, 50 rupees KG, A1 quality रहता।
A1 number 1 quality.
हाँ, ये वाला 46 का है।
ये 46
हाँ, ज़रा मीडियम साइज रहता था।
मीडियम साइज, छोटा वाला
हाँ हाँ, ये भी वही रेट का है।
सेम 46।
हाँ, 46 का है।
ये छोटा वाला
ये 40 रुपीज़ का है।
40
हाँ,
साइज फर्क।
ये छोटा बड़ा रहता, 40 रुपीज़ का है, वो भी ड्राई रहता।
క్వాలిటీ में फर्क है। ये छोटा वाला
हाँ, वो भी वही रेट होगी, मीडियम है सो वही रेट है।
40 है।
हाँ, 40 से मिनिमम 50 रुपीज़ तक है।
40 रुपीज। छः हो गया ये।
हाँ।
హోల్సేల్ మార్కెట్లో ఆనియన్ ప్రైస్ చూస్తున్నప్పుడు ఇదైతే 52కి ఇస్తున్నారు, 52 రూపీస్ కేజీ. హోల్సేల్ మార్కెట్లో ఇవి 50 రూపీస్కి ఇస్తున్నారు కేజీ. రేట్ కొంచెం డౌన్ అయింది. ఇదైతే 60 రూపీస్కి ఇస్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు, ఇది నెంబర్ 1 క్వాలిటీ ఆనియన్స్లో. పెద్దగా ఉంటుంది ఆనియన్, అదైతే చిన్నగా ఉంటుంది, కొంచెం సైజులో కొంచెం ఫరక్ ఉంటుంది, క్వాలిటీ అయితే సేమ్ ఉంటుంది. అందులో ఇవైతే 50 రూపీస్కి ఇస్తున్నారు కేజీ అల్లం. ఏ 400. ఈ నెంబర్ 1 క్వాలిటీ 400 రూపీస్ కేజీ ఇస్తున్నారు పర్ కేజీ. సేమ్ ఏవాలా
350 है।
ఇది 350 రూపీస్, ఇది 360 ఇస్తున్నారు. కుల్లా వాళ్ళకి సార్, కుల్లా అయితే 280 రూపీస్ పర్ కేజీ ఇస్తున్నారు. ఇది నెంబర్ 1, ఇది 350కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో కేజీ వైజ్. ఇదైతే 300కి ఇస్తున్నారు. అల్లం ఎల్లిపాయ రేట్లు చూస్తున్నాం ఎక్స్క్లూజివ్గా.